నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 115. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. స్వేచ్ఛ విలువైనది. దానిని మితంగా, లెక్క ప్రకారం, అవసరమైనంత వరకే వాడుకోవాలి. స్వేచ్ఛ అనునది ఎంతయో విలువైనది. దానిని మితముగా లెక్క తలచుకొనుచు అవసరంబగు మేరకే ఆచితూచి వాడుకొనవలె స్వేచ్ఛను పదిలముగను. వాడుకొనవలె స్వేచ్ఛను పదిలముగను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.